ఈ నాగరిక ప్రపంచంలో నాగరికత ఎలా పెరుగుతోందో మన ఒంట్లో ఉన్న రోగాలు కూడా అలా కొత్త కొత్త పేర్లతో పెరిగిపోతున్నాయి. ఈ రోగాలకి అందరూ కూడా ఈ మందులకి అలవాటు పడ్డారు. చిన్న చిన్న వాటికి కూడా పెద్ద పెద్ద మందులు వాడేస్తున్నాం. అలా కాకుండా కొంచెం ఇంట్లో ఉన్న చికిత్స మనం వాడుకోవాలి. ఇంగ్లీష్ మందుల వల్ల కడుపులో మంట, గ్యాసు ఏర్పడిపోతుంది. మన ఆరోగ్యం మన చేతిలో ఉంది అంటే మనం ఏం చేసుకోవాలి? మన వంటింట్లో దొరికే వాటితోనే మనం కొంచెం ప్రయత్నం చెయ్యాలి. తరువాత డాక్టరు డాక్టర్ దగ్గరికి వద్దు అని చెప్పను, కానీ మనం కొంచెం చికిత్స మన వంటింట్లో దొరికిన వాటితో మనం చూద్దాం. ఈరోజు నా వీడియోలో మీకు మన వంటింట్లో దొరికే వాటితో ఎలాగైతే మనం చికిత్స చేసుకోవాలి, దానివల్ల ప్రయోజనాలు చూద్దాం. ముందు పసుపు అండి. పసుపు ఒక యాంటీబయాటిక్ లక్షణం కలిగి ఉంది. దీన్ని తీసుకుంటే మనకి ఎన్నో సమస్యలు అయితే దూరం అయిపోతాయి. అది చర్మ సంబంధ వ్యాధుల నుండి ఇది చాలా మట్టుకు రక్షణ ఇస్తుంది. అలాగే ఈ పసుపు డిఎన్ఏ జన్యు వల్ల పనిచేస్తాయి. దీంతో పుట్టే పిల్లలు లోపాలు లేకుండా పుడతారు. ఎందుకంటే తల్లిదండ్రులు తమ ఆహారంలో పసుపు చేర్చుకుంటే. అలాగే ఆవాలు, ఆవాలను తీసిపారేయకండి. ఈ ఆవాలు చర్మానికి చాలా మేలు చేస్తాయి. మలబద్ధక సమస్య తగ్గుతుందండి ఈ ఆవాల వలన. చెడు కొలెస్ట్రాల్కి చెక్ పెడుతుంది, రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. అలాగే ఈ ఆవాలు వాడటం వల్ల యాంటీ ఆక్సిడెంట్తో పాటు కొవ్వు ఆమ్లాలు, ప్రోటీన్లు జుట్టును ప్రకాశవంతంగా ఆరోగ్యంగా ఉంచడానికైతే ప్రయత్నం చేస్తాయి ఆవాలు. అలాగే అల్లం, అల్లం ముఖ్యంగా జీర్ణక్రియ సరిగా లేకపోయినా అల్లం తీసుకుంటే చాలా మంచిది. వికారము, వాంతులు తగ్గిస్తాయి ఈ అల్లం వల్ల. అలాగే ఇంకా లాభాలు బహిష్టు నొప్పులకు తగ్గిస్తుందండి. చాలామంది ఆడవాళ్ళకి ఇదే సమస్య. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు, తరువాత మెదడు పనితీరు మెరుగుపడుతుందండి. అలాగే బాదం, బాదం వలన కాల్షియం లభిస్తుంది. బాదం తినడం రక్తంలో చక్కెర స్థాయి నియంత్రణలో ఉంటుంది. రాత్రి నీళ్ళలో నానబెట్టి తొక్క తీసుకొని తింటే చాలా మంచిది షుగర్ వ్యాధిగ్రస్తులకు. నా ఈ బాదం నానబెట్టే తినాలండి, పచ్చిది తింటే మంచిది కాదు. అనవసరమైన కొవ్వు కరగడానికి ఈ బాదం అయితే ఉపయోగపడుతుంది. అలాగే నువ్వులు, నువ్వులు కొలెస్ట్రాల్ తగ్గుతుందండి. నువ్వుల వలన కాల్షియం ఎక్కువ, ఎముకలు బలంగా చేస్తాయి. అలాగే నువ్వులు మంచి పోషకాహారం. నువ్వులు చాలా కమ్మని రుచి కలిగి ఉంటాయి. బ్లడ్ ప్రెషర్కి నువ్వులు ఒక దివ్య ఔషధము. ఇన్ఫ్లమేషన్ నువ్వులు మంచి మందండి. అధిక ఫైబరు, ప్రోటీను దీనివల్ల. అలాగే మెంతులు, మెంతులు మధుమేహంతో బాధపడే వారికి మంచి మందు. మెంతులు రాత్రి నీళ్ళలో నానబెట్టి ఆ నీరు తాగితే చాలా మంచిది మెంతులతో. తల్లిపాలు ఇచ్చేవారిలో పాల ఉత్పత్తిని ఈ మెంతులైతే పెంచుతాయండి. ఊపిరితిత్తుల్లో తేమ సమతుల్యం అయితే చేస్తుంది మెంతులు.
ఇలాగే యాలకులు. ఈ యాలకులు సుగంధ ద్రవ్యాల్లో రాణి. యాలకులు చాలా కాస్ట్ ఉంటాయండి, ఖరీదైన సుగంధ ద్రవ్యం ఇది. అయితే జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుందండి యాలకులు తీసుకోవడం వల్ల. రోజు రెండు యాలకులు నోట్లో నవలాలి. డిప్రెషన్ నుండి బయటపడాలి అంటే యాలకులు టీ కానీ పాలు కానీ తాగాలి రోజు. నరాల బలహీనత, లైంగిక సామర్థ్యం లేని వారు ఇవి వాడుతూ ఉండాలి. ఖర్జూరం, వీటిలో విటమిన్లు, మినరల్లు, ఫైబరు, కాల్షియం చాలా ఎక్కువ. ఇవి ఎండు ఖర్జూరమైనా పర్వాలేదు, రాత్రి నీళ్ళలో నానబెట్టి చంటి పిల్లలకు ఆ నీళ్లు తాగితే డి విటమిన్, ఎముకలు బలంగా ఉంటాయి. కాల్షియం ఉండటం వల్ల దంతాలు దృఢంగా ఉంటాయండి. తరువాత కీళ్ల నొప్పుల నుండి ఉపశమనం. ఇంకా అరటిపండు, అలసటకు తక్షణ శక్తి అరటిపండు. ఈ అరటిపండు వల్ల పోషకాలు, శక్తినిచ్చే కార్బోహైడ్రేట్స్ చాలా ఉన్నాయి. అరటిపండు తీసుకోవడం వల్ల ఈ తక్షణ శక్తి ఇవ్వాలి కావాలి అంటే ఇది తీసుకోవాలి. గుండెను పదులుపరిచే పొటాషియం అయితే చాలా ఉందండి. అరటిపండు పాలల్లో బాగా మిక్స్ చేసి తాగితే వెంటనే శక్తి వస్తుంది. ఇందులో ఉండే పెక్టిను పేగు యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది. అధిక ఫైబర్ ఉండటం వల్ల కడుపు నిండిన ఫీలింగ్ అయితే ఉంటుంది అరటి అరటిపండు వల్ల. అలాగే నారింజ పండు, నారింజ పండులో విటమిన్ సి ఎక్కువ, కొల్లాజెన్ ఉత్పత్తికి ఇది అవసరం అండి. ఇది ఒక నిర్మాణాత్మకమైన ప్రోటీన్. ఇది చర్మానికి సాగే గుణము, దృఢత్వము అందిస్తుంది నారింజ పండు. సి విటమిన్ ఎక్కువ ఉండటం వల్ల పులుపు ఎక్కువ, దీనిలో పీచు, ఫైబర్ ఎక్కువ, జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంచుతుందండి నారింజ పండు. మన వంటింట్లోనే మనకు చాలా మటుకు మన ఆరోగ్యం కాపాడుకోవడానికి దొరుకుతాయి. ఇంటి వైద్యం చేసుకుంటే మంచిది, తరువాతే డాక్టరు. వంట చేసేటప్పుడు కూడా మీకు దానిలో దానిలో ఉన్నవన్నీ చెప్తూ ఉంటాను, ఏ విటమిన్లు ఏ ఉన్నాయని. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.